హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అమ్మమ్మ గారు, తాతయ్య గారు, మామయ్య గారు, అక్క, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను ఆపద్దు. ఎందుకంటే సమస్య మీ అందరితో కాదు. ఆఖరికి ఆ రుద్రాణి గారు రాహుల్ గురించి కూడా నాకు సమస్య లేదు. నా భర్తే నాకు సమస్య. ఒక భార్యకి భర్త అర్థం చేసుకోకపోతే ఆ ఇల్లు నరకం కంటే ఘోరంగా ఉంటుందని నాకు అర్థమైంది. ఒక్క క్షణం నా భార్య అలా ఎందుకు చేసిందని ఏ భర్తకైనా అర్థమైతే ఇకపై ఎటువంటి గొడవలకి స్థానముండదు. ఆ భార్య భర్తలు కలిసి ఎల్లప్పుడూ ఉంటారు. కానీ భార్య చేసిన పని భర్తకి అర్థం కానప్పుడు ఆ ఇంట్లో నరకప్రాయమే అవుతుంది. నన్ను చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మగారు గుర్తుకొస్తారు. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. అత్తయ్య ఖచ్చితంగా ఇంటికి వస్తారు. అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోండి. మీకు తెలియకుండానే తోడేళ్ళు, గుంట నక్కలు ఈ ఇంట్లో ఉన్నాయి. అత్తయ్యని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పి ఇక అక్కడి నుండి అందరికీ వీడ్కోలు పలికి బయటికి వచ్చేస్తుంది కావ్య. దుగ్గిరాల వారంతా విలవిలలాడిపోతూ ఉంటారు. రాజ్ కావ్యని కావ్యని ఆపు, వెళ్ళిపోతుంది, తనేం తప్పు చేయలేదు అని చెప్పి ఇక సుభాష్ అడుగుతూ ఉంటారు. ఇక రాజ్ కోపంగా బాధగా అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్ క్రూరంగా నవ్వుకుంటూ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య హాస్పిటల్కి వస్తుంది. అక్కడ కళ్యాణ్ ఉంటారు. వదినా వదినా మీరేంటి వచ్చారు? అన్నయ్య ఎలా ఉన్నాడు? అన్నయ్య పరిస్థితి ఏమీ బాగోలేదు. పెద్దమ్మ అలా ఉందని బాధపడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. వదినా ఇంట్లో ఏదైనా జరిగిందా అని అంటారు. కవిగారు నన్నేమీ అడగద్దు, ఒక్కసారి అత్తయ్య రూంలోకి వెళ్తాను అని అంటుంది కావ్య. వదినా పెద్దమ్మ ఐసీయూలో ఉంది, కోమాలో ఉంది అని అంటారు కవిగారు. అత్తయ్యని ఒక్కసారి చూసి అత్తయ్యని తాకి వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. సరే వదినా అని అంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇంట్లో ఏం జరిగిందో ఏమో, అసలు పెద్దమ్మకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందో అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు కళ్యాణ్. ఇక కావ్య తన అత్తగారి రూంలోకి వస్తుంది. వాళ్ళ అత్తయ్యని చూస్తుంది, బాధపడుతుంది, తన కాళ్ళు పట్టుకుంటుంది. అత్తయ్య నన్ను క్షమించండి, మీరు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే అని నమ్ముతున్నాను. నిజంగా నేను వెళ్లకుండా ఉంటే మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ మీ అబ్బాయి పిచ్చివాడు అయిపోతున్నారు. మిమ్మల్ని ఈ పరిస్థితి చూసి తను తనులా లేడు. అందుకే మీరు బ్రతకాలి, మీరు కోమా నుండి బయటికి రావాలి. మీ కోడలిగా నేను ఈ రోజు నుండి బయటికి వెళ్ళిపోతున్నాను. మీ కొడుకుని కాపాడుకోవాలి, మీ అత్తగారింటిని కాపాడుకోవాలి, దుగ్గిరాల సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి. మీ ప్రాణాలనే తీయాలనుకుంటున్నా వాళ్ళు మీ అబ్బాయి ప్రాణాలని కూడా తీసేస్తారు. మీరు మీకోసం కాదు, మీ అబ్బాయి కోసం మీరు బ్రతకాలి. మీరు లేవాలి అత్తయ్య, మీరు లేవాలి. మీరు ఎలాగైనా కళ్ళు తెరవాలి. మీరు దుగ్గిరాల ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదే ఇదే కోడలిగా నేను అడుగుతున్న చివరి కోరిక. అత్తయ్య మీరు లెగవండి, మీరు లెగవండి అత్తయ్య అని కావ్య అపర్ణాదేవిని ఏడుస్తూ పిలుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవికి ఎక్కడో కావ్య గొంతు వినిపిస్తూ ఉంటుంది. కానీ తను కోమాలో ఉండడంతో తనకి ఏమీ అర్థం కాదు. చూడండి అత్తయ్య, మీరు ఇదే పరిస్థితిలో ఉంటే మీకు ప్రమాదం ఖచ్చితంగా తలపిస్తారు. మీ ఇంట్లోనే రాక్షసులు ఉన్నారు. అత్తయ్య లెగవండి అత్తయ్య, లెగవండి అత్తయ్య, అత్తయ్య అని చెప్పి ఇక మీరు లెగవకపోతే నేనే ప్రాణాలు తీసుకుంటాను. ఎందుకంటే ఆ కుటుంబం చెల్లా చెదురు అయ్యి రోడ్డుపైకి రాకముందే నా ప్రాణంతో నేను ఉండలేను. నా అత్తగారి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటాను. నా వల్ల ఆ ఇల్లు అలా అయిపోయిందన్న మాట కూడా నాకు వద్దు అని చెప్పి ఇక కావ్య తల్లడిల్లిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడున్న రక్తపు బాటిలు కింద పడిపోతుంది. వెనక్కి తిరుగుతుంది కావ్య. ఇక అపర్ణాదేవి కళ్ళు తెరిచి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య అని అంటుంది. ఇంతలో కళ్యాణ్ పెద్దమ్మ పెద్దమ్మ అని అంటారు. కవిగారు డాక్టర్ని పిలవండి అని అంటుంది కావ్య. డాక్టర్ని పిలుస్తారు. ఇక కళ్యాణ్ వచ్చి చూసేసరికి అపర్ణాదేవి కళ్ళు తెరుస్తుంది. ఓ, కోమాలోకి వెళ్ళిన అపర్ణాదేవి గారు కళ్ళు తెరిచారు. మిరాకిల్, త్వరగా బయటికి వెళ్ళండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని డాక్టర్ చెప్పడంతో హుటాహుటిన ఇక డాక్టర్స్ ఇద్దరు వచ్చి అపర్ణాదేవికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కావ్య అలాగే కళ్యాణ్ ఇద్దరు అక్కడే గది దగ్గర నించొని ఇక ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటారు. హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది కావ్య. మా అత్తయ్య బ్రతకాలి, ఖచ్చితంగా బ్రతకాలి. నేను ఆ ఇంట్లో ఉన్నా లేకపోయినా మా అత్తయ్య సింహంలా ఆ ఇంట్లో ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దమ్మకి మెలకు వచ్చింది అంటే ఖచ్చితంగా కోమా నుండి బయటపడినట్టే. ఇక పెద్దమ్మకి ఏమీ జరగదు, పెద్దమ్మకి ఏమీ జరగదు అని చెప్పి ఇక రాజ్కి ఫోన్ చేస్తారు కళ్యాణ్.
కళ్యాణ్ వస్తున్నాను రా అని అంటారు. అన్నయ్య పెద్దమ్మకి మెలకు వచ్చింది, ట్రీట్మెంట్ చేస్తున్నారు అనగానే అవునా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి పరుగు పరుగున ఇక హాస్పిటల్కి చేరుకుంటారు రాజ్. ఇక కావ్య వినాయకుడికి దండం పెట్టుకొని బొట్టు తెస్తూ ఉండగా రాజ్ కనిపిస్తారు. అక్కడే ఆగిపోతుంది. ఇంతలో డాక్టర్స్ అపర్ణాదేవికి ట్రీట్మెంట్ పూర్తి చేస్తారు. ఇక చాలా హ్యాపీగా అపర్ణాదేవిని ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. ఇక రాజ్ కనిపిస్తారు. ఏంటి రాజ్ సార్, మీ అమ్మ గురించి ఎంత గట్టిగా దండం పెట్టుకుంటే కోమాలో ఉన్న వ్యక్తి బయటికి వచ్చారు. ఇప్పుడు తన ఆరోగ్యం నిలకడగా ఉంది, బీపీ అనేది సమతూలంగా ఉంది, అలాగే తనకి ఎటువంటి డేంజర్ లేదిక. మీరు కలవాలి అంటే ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలి. ఈ లోకంలో అమ్మ ప్రేమ కంటే ఏది ఎక్కువ కాదని అంటారు. అలాగే మీకున్న మీ అమ్మపై ప్రేమ మీ అమ్మ కళ్ళు తెరిచేటట్టు చేసింది. అలాగే తనకి ఇటువంటి ఇబ్బంది ఎప్పుడూ తీసుకురాకుండా జాగ్రత్తగా చూసుకోండి. టూ అవర్స్ తర్వాత మాత్రమే మీరు కలవాలి, సరేనా అని అంటారు. Thank you so much doctor, thank you so much మా అమ్మని బ్రతికించినందుకు. నేను ఏదైనా తప్పుగా మీతో బిహేవ్ చేస్తే సారీ డాక్టర్ అనగానే నాకు అర్థమైంది మీకు మీ అమ్మపై ప్రేమతో అలా మాట్లాడారని అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ని కౌగిలించుకొని అమ్మ అమ్మ ఇప్పుడు మనతో మాట్లాడుతుంది, అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది అనగానే అవునన్నయ్యా అవును, ఇకపై నువ్వు ఇలా మాట్లాడకూడదు, పెద్దమ్మకేమీ జరగదు, పెద్దమ్మ ఇంట్లో ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటుంది, న్యాయంగా వెళ్తుంది. అలాంటి పెద్దమ్మకి దేవుడు ఎలా తీసుకెళ్తాడు చెప్పు, తీసుకువెళ్ళడు. కానీ పెద్దమ్మ కళ్ళు తెరవడానికి కారణం ఎవరో తెలుసా అని అంటారు కళ్యాణ్. ఇక దూరంగా దాక్కుని కావ్య కింద కొబ్బరికాయ పడేస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ చూస్తారు. చెప్పొద్దని సైగ చేస్తుంది కావ్య. ఇదేంటి వదిన చెప్పొద్దంటుంది, ఒకవేళ పెద్దమ్మకి ఈ పరిస్థితి రావడానికి కారణం వదినే అదే అన్నయ్య అనుకుంటున్నారా ఏంటి అని మనసులో అనుకుంటూ, ఎవరు ఆ దేవుడే కదా, ఆ దేవుడే కదా మమ్మీని రక్షించింది అని అంటారు. అవునన్నయ్యా, దేవత, ఆ దేవతే కాపాడింది. కానీ ఆ దేవతని మనం అర్థం చేసుకోవడంలో తప్పు చేస్తున్నాము అని అంటారు. చూడు కళ్యాణ్, నేను అమ్మని ఎప్పుడూ అర్థం చేసుకోకుండా లేను. అమ్మ అంటే నా ప్రాణం, అమ్మ అంటే నాకు లోకం, అమ్మే నా సర్వస్వం.
అమ్మ బాధపడకూడదని, అమ్మ అలాగే ఉండాలని డాడీ తప్పుని కూడా నా మీద వేసుకున్నాను. అమ్మంటే ఎంత ప్రాణమో నీకు అర్థమైంది కదా అని అంటారు. అన్నయ్య, అమ్మ ఎవరికైనా అమ్మే, పెద్దమ్మకి ఏమీ కాదని డాక్టర్ చెప్పారు కదా, ప్రశాంతంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటారు ఇక కళ్యాణ్. ఇక కావ్య వాళ్ళ అత్తగారిని దూరంగా అద్దంలో నుండి చూసి అక్కడి నుండి చీకట్లోకి వెళ్ళిపోతుంది. కావ్య వదిన ఏంటి కనిపించటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. చూడు సుభాష్, అపర్ణకి మెలకు వచ్చింది. ఏ దేవుడు తనని కరుణించాడో తెలీదు. తన్ని ఇకపై జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు ఇందిరాదేవి. అవునమ్మా, అపర్ణకి ఎట్టి పరిస్థితిలోనూ ఇలాంటి పరిస్థితి ఇకపై రానియకూడదు. అలాగే రాజ్ కోపంతో కావ్యని వెళ్ళిపోమని చెప్పాడు. కావ్య కూడా వెళ్ళిపోయింది. తనని కూడా ఇంటికి తీసుకుని వస్తాను అని అంటారు. అవును, కావ్యపై ఏదో రాత్రి కోపంతో అలా అన్నారు, కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పాపం అపర్ణాదేవి కోలుకోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్తయ్య, ఇంతకీ అక్క కోడలితో బాగానే అన్నీ చేసినా తనకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో స్వప్న వస్తుంది. అవునమ్మమ్మ, ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు అపర్ణ ఆంటీ చాలా హుషారుగా ఉన్నారు. అలాగే కావ్యకు కూడా ఆఫీస్కి వెళ్ళమని తనే చెప్పాను అంటున్నారు. కానీ ఇంతలో ఇలాంటి పరిస్థితి ఎందుకు ఎదురైంది అనగానే, ఒకవేళ అక్కకి కావ్య ట్యాబ్లెట్లు ఇవ్వలేదేమో, అందుకే అలా అయ్యిందేమో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా రుద్రాని రాహుల్ ఇక షాక్ అవుతారు. మమ్మీ, ట్యాబ్లెట్లు మార్చావు కదా, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లని మళ్ళీ తిరిగి అత్తయ్య ట్యాబ్లెట్లుగా అక్కడ వేసేసే అని అంటారు. అవును, నేను మర్చిపోయాను, ఆ శారీ అక్కడే ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి గబగబా పైకి వెళ్తుంది రుద్రాని. నేను చీరలో ట్యాబ్లెట్ అని ముడివేశాను ఆ రోజు కంగారులో. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లు గనక బయటపడితే ఇక అందరూ నన్ను చాకిరేవి పెడతారు, నా కొడుకుని నన్ను ఇంటి నుండి గెంటేస్తారు, లేదు లేదు పోలీస్ స్టేషన్లో పెట్టిస్తారు, ఇక జీవితాంతం జైలు జీవితమే. లేదు, ఇప్పుడు నేను వేసిన ప్లాను పగడ్బందీగా అమలైంది. అపర్ణ వదిన బ్రతికి బట్ట కట్టినా కోడలు లేకపోవడంతో ఖచ్చితంగా ఇంటికి వచ్చినా ఏమీ చేయలేదు. రాజ్ మొండివాడు, ఎంత మంచివాడో అంత సెల్ఫిష్, తన కుటుంబం అంటే ఇష్టం. ఇక కావ్యని క్షమించడు. ఇప్పుడు అపర్ణ వదిన ప్రాణాలతో బయటెక్కడం కాదు, నేను నేను ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు ఆ హెల్పర్ నా చీర తీసుకుని వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి గబగబా గార్డెన్లోకి వస్తుంది రుద్రాణి. ఆ పాటికే ఇక బట్టలు ఉతికే ఆమె ఇక అందరి బట్టల్ని తీసుకువెళ్ళిపోవడంతో ఏం చెయ్యాలో అర్థం కాదు రుద్రాణికి. ఇది ఇలా ఉండగా కావ్య నడుచుకుంటూ తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక కృష్ణమూర్తి అలాగే కనకం బయట బొమ్మలు చేసుకుంటూ ఉంటారు. కావ్య అంతా పొద్దున ఇంటికి రావడంతో ఒక్కసారిగా ఇద్దరూ ఉలిక్కి పడతారు. పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తారు కృష్ణమూర్తి, కనకం. అమ్మ కావ్య, ఏమైంది, ఇలా ఉన్నావేంటి అని అంటారు. లోపలికి రాని కనకం. ఏమైందమ్మా కావ్య, అందరూ బాగానే ఉన్నారు కదా, మీ అత్తగారు బాగానే ఉన్నారు కదా అని అంటుంది కనకం. అమ్మా, మీకు నేను ఏ సంబంధం చెప్పాలో ఏ సమాధానం చెప్పాలో నాకు తెలీదు. ఇప్పుడు నా పుట్టిల్లే నా ఇల్లు, నేను మీతోనే ఇకపై ఉండబోతున్నాను అని అంటుంది కావ్య. కావ్య, ఏం జరిగిందే, ఏమైందే? మీ అత్తయ్య కూడా మారారు, నిన్ను మీ ఆయన కూడా దగ్గరికి తీసుకున్నారు, ఇంకా ఏమైంది? ఆ రుద్రాని ఏమైనా చేసిందా? అప్పు విషయంలో ఏదైనా తలదూర్చావా అని అంటుంది. లేదమ్మా, అక్కడ ఉన్న వాళ్ళ ఎవరితోనూ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నా భర్తతోనే నాకు ఇబ్బంది. నన్ను మనిషిగా తను అనుకోవటం లేదు. నన్ను ఆ ఇంట్లో కోడలిగా ఉన్నా నేను పరాయిదానిలాగే అయిపోయాను అని చెప్పి జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్తుంది కావ్య తన అమ్మా నాన్నకి. ఒక్కసారిగా ఇద్దరూ కుప్పకూలిపోతారు. అమ్మా నాన్న, అనుకోకుండా నా జీవితం మొదలయ్యింది, అనుకోకుండా ఆగిపోయింది. అందుకే అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నా వల్ల మీరు బాధపడద్దు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, వదిన గారికి అలా ఉందని అల్లుడు గారు ఏదేదో మాట్లాడారు. అల్లుడు గారికి నువ్వంటే ప్రేమ, అల్లుడు గారికి నువ్వంటే ఇష్టం. నువ్వేమీ బాధపడద్దు, అల్లుడు గారే వచ్చి నిన్ను తీసుకుని వెళ్తారు. తను నీ తప్పేమీ లేదని తెలుసుకుంటారు. వదిన గారికి ఇప్పుడు బాగానే ఉందన్నావు కదా, కోమా నుండి బయటికి వచ్చాకే ఇక్కడికి వచ్చావు కదా, వదిన గారే అంతా సర్దుతారు, నువ్వేమీ బాధపడద్దు అని అంటుంది కావ్య. అమ్మా, జీవితం అనేది ఆశల పల్లకిలా ఉంటుంది. కానీ నా జీవితం ఒకసారి ఆశల పల్లకి, ఒకసారి హదం పాతాళంలోకి. ఇక నాకు ఓపిక లేదు, ఇక నాకు వాళ్ళని మెప్పించే అవసరం లేదు. ఇప్పటిదాకా అది నా ఇల్లు అనుకున్నాను, కానీ నా భర్తే నా భర్ భార్య కాదని చెప్పి అంటూ ఉంటే నా గుండె ముక్కలయ్యింది. అందుకే మీ అందరూ గుర్తుకొచ్చారు.
మిమ్మల్ని చూస్తే నా కష్టం పోతుంది అనుకున్నాను. నేను మిమ్మల్ని క్షోభ పెట్టాలని అనుకోలేదు. నాకు చనిపోవాలని ఉన్నా నాకు మీరు గుర్తుకొచ్చారు. మా అమ్మ మా నాన్న నన్ను అర్థం చేసుకుంటారని ఇక్కడికి వచ్చాను అని అంటుంది. ఇక కావ్యని పట్టుకొని కృష్ణమూర్తి కనకం బాధపడుతూ ఉంటారు. డాక్టర్ని కలుస్తారు రాజ్. రిపోర్ట్స్ అన్నీ చూసి, చూడండి రాజ్, మీరు మీ ఇంట్లోనే పెద్ద మాఫియాని పెట్టుకున్నట్టున్నారు. అసలు మీకు ఈ ట్యాబ్లెట్లు ఎవరు ఇచ్చారు? ఇదిగో ఈ ట్యాబ్లెట్లు హార్ట్ పేషెంట్కి ఇస్తే ఏమవుతుంది? హై బీపీ పెరిగి కోమాలోకి వెళ్ళిపోవడమే కాదు చచ్చిపోతారు. అలాంటి ట్యాబ్లెట్స్ మీకు ఎక్కడి నుండి వచ్చాయి? తనకి ఎవరిచ్చారు? అసలు ఇలాంటి ట్యాబ్లెట్లు మీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఆమెని చంపాలని మీ ఇంట్లో వారు ఎవరో ఏదో గట్టిగా బలంగా అనుకున్నారు, అందుకే ఆ ట్యాబ్లెట్లు మార్చారు. కానీ మీలాంటి పెద్దింటి కుటుంబంలో ఇలా జరగడం సహజం. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోండి. ఇకపై ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఆవిడ బ్రతకరు. మీ ఇంట్లో వారు ఎవరి కుట్ర చేస్తున్నారని తెలుసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆ విషయం ఆవిడికి చెప్పకుండా ఉంటే మంచిది అని అంటారు డాక్టర్. రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అంటే మమ్మీపై విషప్రయోగం జరుగుతుంది, ఎవరు చేసుంటారు అని చెప్పి ఆలోచిస్తూ, డాక్టర్ మీరు కూడా ఎవరికీ చెప్పొద్దు, మా ఇంటి ప్రాబ్లంని నేను సరిదిద్దుకుంటాను అని చెప్పి ఇక డాక్టర్తో డిశ్చార్జ్ అవుతామని చెప్పి అపర్ణాదేవిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు రాజ్. ఇక అపర్ణాదేవికి హారతి ఇస్తుంది స్వప్న. ఇక లోపలికి రాగానే కూర్చుని అంతా చూస్తుంది. అమ్మ కావ్య, అమ్మ కావ్య అని అంటూ ఉంటుంది. అందరూ అపర్ణాదేవి వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఇక రుద్రాని రాహుల్, వదినా నువ్వు బ్రతికి బట్ట కట్టావు, ఇక నీ కోడలు వల్లే ఇలా జరిగిందని నీకు తెలీదా వదినా, తనని గుర్తు చేసుకుంటున్నావు అనగానే అత్తయ్య కావ్య ఏది అని అంటారు అపర్ణాదేవి రుద్రాని మాటల్ని పట్టించుకోకుండా. మమ్మీ నన్ను క్షమించు, నువ్వు ఈ పరిస్థితి రావడానికి కారణం నీ కోడలు కళావతే, అందుకే అందుకే తనని అనగానే రాజ్ చెంప పగలగొడుతుంది అపర్ణాదేవి. అందుకే తనని ఇంటి నుండి గెంటేశావా అని అంటుంది. అపర్ణ ఆవేశపడద్దు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య ఆవేశమేంటత్తయ్యా, బంగారం లాంటి కోడలు, నన్ను ఎంతగానో ప్రేమించే నా కోడలు, ఏ తప్పు చేసినా పక్కకి నెట్టేసి ముందుకు వెళ్ళే నా కోడలు, అలాంటి నా కోడలు నా విషయంలో తప్పు చేస్తుందని ఈ మూర్ఖుడు అంటూ ఉంటే పెద్దవారిగా వీడికి మీరెందుకు గడ్డి పెట్టలేదు? ఇప్పుడు కావ్య ఇక్కడే ఉంది కదా, నా కోడలు ఇక్కడే ఉంది కదా, నా కోడలు నా కోడలు ఇక్కడే ఉంది కదా అని అంటుంది. ఇంతలో అక్క కావ్య వెళ్ళిపోయింది. అయినా నిన్ను మేమందరం తన మీదకి వదిలి వెళ్ళామనుకుందేమో, నిన్ను చూసుకోకుండా పెత్తనాలకు వెళ్ళింది అనగానే ధాన్యలక్ష్మి, కోడల్ని అర్థం చేసుకోకుండా నీ కొడుకుని నీ కోడల్ని బాధ పెడుతున్నావు. నేను కూడా అలాగే అనుకున్నాను. కావ్య కావ్య ఈ కుటుంబానికి దేవత. అలాంటి దేవత ఇంట్లో లేకుండా ఇక్కడ దెయ్యాలు చెలగాటమాడేలా చేస్తారా అనగానే, వదిన నువ్వు ఎందుకు నీ కోడల్ని వెనకేసుకుని వస్తున్నావు? నీ కోడలు ఈరోజు నిన్ను పైకి పంపించాలని పెద్ద ప్లానే వేసింది అని అంటారు. ఇక అపర్ణాదేవి రుద్రాని రాహుల్ని దగ్గరకు రమ్మంటుంది. ఇద్దరికి చెంప చెల్లుమనిపిస్తుంది. ఛీ, నువ్వు నీతి మాటలు చెప్తున్నావా రుద్రాని? నీ కొడుకు నువ్వు ఏదో ఫ్రాడ్ చేశారు, కళావతిని ఇరికించారు. మీ మూర్ఖుడు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రేమ అభిమానం కావాలని చెప్పి అందరూ ఎటువంటి పాపాలు చేసినా క్షమించాలని చెప్పి నా కోడల్ని బయటికి గెంటేస్తే ఎలా చేస్తారా? చూడు రాజ్, ఇప్పుడు చెప్తున్నాను, కావ్య తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా నా కోడల్ని బ్రతిమిలాడి నా ఇంటికి తీసుకురావాలి. నా కోడలు లేకపోతే నేను బ్రతికి ఉన్నా సెవెన్ లెక్క. ఎందుకంటే నా కోడలు ఇంటి కోసం ఎంతో చేసింది. అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు నా కోడల్ని నేను ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నాను. అలాంటి నా కోడలు లేకపోతే ఈ ఇంట్లో ఉండలేనత్తయ్యా. అత్తయ్యా, నేను వెళ్ళిపోతాను, నన్ను ఎక్కడికైనా పంపించేయండి అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, నువ్వు ఆవేశపడద్దు, ఖచ్చితంగా కావ్య వస్తుంది, కావ్య మనల్ని అర్థం చేసుకుంటుంది, నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక అపర్ణాదేవిని లోపలికి జాగ్రత్తగా తీసుకుని వెళ్తారు ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవిని బెడ్పై పడుకోబెట్టి, అపర్ణ ఎక్కువగా ఆలోచించద్దు, ఖచ్చితంగా మంచివారికి మంచే జరుగుతుంది, నీ కోడల్ని ఇంటికి వస్తుంది అని చెప్పి ధైర్యం చెప్పి బయటికి వస్తారు ఇందిరాదేవి. నానమ్మ, తాతయ్య, మమ్మీ అలా అవడానికి కారణం ఆ కళావతే. మమ్మీ మంచితనాన్ని అడ్డం పెట్టుకుని ఈ ఇంటిని ఏలాలనుకుంటుంది కళావతి అని అంటారు. అన్నయ్య, అసలు నువ్వు వదిన్ని అర్థం చేసుకున్నావా? అసలు వదిన గురించి నువ్వేం తెలుసుకున్నావన్నయ్యా? ఇదిగో మా అమ్మ కన్న కొడుకు బయట కష్టాలు పడినా తను కోడల్ని వదిలేసి ఇంటికి నన్ను మాత్రమే పిలుస్తుంది. కానీ పెద్దమ్మ అన్నీ అర్థం చేసుకొని వదిన ఎటువంటిదో తెలుసుకొని వదిన దేవతే అంటుంది. కానీ నీకెందుకు అర్థం కావటం లేదు? ఎదుటివారి గురించి ఆలోచించే నువ్వు వదిన గురించి ఎందుకు కరెక్ట్గా ఆలోచించలేకపోతున్నావు? పెద్దమ్మ కోమా నుండి బయటపడింది ఎవరి వల్లో తెలుసా? వదిన. వదిన హాస్పిటల్కి వచ్చింది. వదిన అమ్మ పెద్దమ్మతో ఎన్నో మాటలాడింది, బ్రతకాలని ప్రేరేపించింది. ఇప్పుడు పెద్దమ్మ ఇంటికి రావడానికి కారణం కూడా వదినే. నిన్ను చూసి వదిన ఆగిపోయింది ఎందుకో అనుకున్నాను, కానీ నువ్వు ఇంటి నుండి బయటికి పంపించేశావని అస్సలు అనుకోలేదు. ఒకవేళ ఆ రోజు రావణ రాముడు లక్ష్మణుడికి సీతను అప్పగించి అడవిలో వదలమంటే అన్నమాట జవదాటకుండా వదిలి వచ్చాడు. కానీ నేను ఆ టైపు కాదన్నయ్యా. ఎందుకంటే మంచేంటి చెడేంటి అన్నది ఈ కలియుగంలో అందరికీ తెలుసు. ఖచ్చితంగా చెడు చేసిన వారికి దేవుడు ఎప్పుడైనా శిక్ష వేస్తాడు. కానీ మంచి చేసే వాళ్ళకి కష్టాలు వచ్చినా ఆ దేవుడు వాళ్ళు వెంట ఉంటాడు. ఇప్పుడు వదిన పుట్టింటికి వెళ్ళిపోయింది. నువ్వే కాదు, ఆ భగవంతుడు వెళ్ళినా వదిన ఇక్కడికి రాదు. తప్పు చేశావన్నయ్యా, తప్పు చేశావు. ఒక దేవతని బాధ పెట్టావు. మన ఇంటి కోసం ఎన్నో కష్టాలు పడిన వదిన్ని అవమానించావు. ఇప్పటికీ వదినకి డబ్బు ఆశ అంటున్నావు. ఏ విషయంలో డబ్బు ఆశ అంటున్నావు? ఈ ఇంటి నగలు తీసుకువెళ్ళిందా? ఈ ఇంటి చీరలు తీసుకువెళ్ళిందా? ఈ ఇంటి పరువు కోసం పెద్దమ్మని వదిలి వెళ్ళింది. ఆ ఒక్క కారణంతో వదిన్ని బయటికి వెళ్ళమన్నావు. వదిన ఇకపై రాదు. ఈ కుటుంబం ఎటువంటి పరిస్థితిలో ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదు. నాయనమ్మ, తాతయ్య జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి రాజ్కి గడ్డి పెట్టి వెళ్ళిపోతారు. ఇక రాజ్ ఆ మాటలన్నీ విని పైకి వెళ్ళి కళావతిని గుర్తు చేసుకుని అంతా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ గట్టిగా అరుస్తారు. కళావతి, నేను ఇంటి నుండి వెళ్ళమనకుండా నువ్వే వెళ్ళిపోయావు. కానీ నీ వల్ల అందరూ నన్ను తప్పు పడుతున్నారు. కానీ నువ్వు తప్పు చెయ్యకపోవచ్చు. కానీ మమ్మీ ఈరోజు కోమాలోండి బయటపడచ్చు. కానీ నువ్వు చేసిన పని ఎప్పుడు నిన్ను క్షమించను, క్షమించబోను. నిన్ను ఇంటికి తీసుకురావాలని మమ్మీ ఆజ్ఞ వేసింది. ఖచ్చితంగా నీ ఇంటికి వస్తాను. నువ్వు రాకపోవడమే నాకు ఇష్టం అని అంటారు రాజ్. ఒక్కసారిగా అక్కడికి వచ్చిన ఇందిరాదేవి ఆశ్చర్యపోతారు. చూడు రాజ్, నువ్వు మూర్ఖంగా ఉంటావనుకున్నాను గాని ఇంత మూర్ఖంగా ఉంటావనుకోలేదు. వెళ్ళి కళావతిని తీసుకురా అని అంటారు. నాయనమ్మ, ఆ కళావతి ఎందుకు వస్తుంది? వచ్చినప్పటి నుండి మమ్మీకి టెన్షన్ పెడుతుంది. రుద్రాని అత్త రాహుల్ అంతు చూస్తానంటుంది, మళ్ళీ మొదటికొస్తుంది అనగానే ఇంకా నువ్వు ఏ లోకంలో ఉన్నావు? అసలు ఈ ఇంటికి శనిగ్రహాలు అంటేనే రుద్రాని, రాహుల్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావంటే నీ మైండ్ నీ దగ్గర లేదని అర్థమైంది. కళావతి వెళ్ళిపోవడంతో పిచ్చి పట్టినట్టుంది. వెళ్ళి కళావతిని తీసుకురా, లేకపోతే మీ అమ్మ ట్యాబ్లెట్లు వేసుకోదు, మర్యాదగా ఉండదు అని చెప్పి ఇందిరాదేవి వెళ్ళిపోతారు. ఇదేంటి, కళావతి వీళ్ళందరినీ తనలా రెడీ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు కళావతిని బ్రతిమిలాడాలా? ఒకవేళ బ్రతిమిలాడినా ఆ మా అత్త విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పాలి అని చెప్పి, చచ్చా జోక్యం చేసుకోవద్దంటే మానుకుంటుందా? ఆవిడ గారికి ఊరి పెత్తనాలు ఎక్కువ కదా, ఆ పెత్తనాలు తగ్గించుకోమని గట్టిగా చెప్పాలి అని అనుకుంటారు. ఇక రాజు అనుకుంటారు, కళావతి నిజంగా ఆ రోజు పరిస్థితిని బట్టి అలా మాట్లాడాను, కానీ నీ వైపు కూడా న్యాయం ఉంది. నువ్వు మమ్మీ హాస్పిటల్కి వెళ్ళి మమ్మీని గట్టిగా రిక్వెస్ట్ చేశావు, మమ్మీ వచ్చింది, అందుకే నేను ఇంటికి తీసుకురావాలని నిర్ణయానికి వచ్చాను, వస్తున్నాను, నువ్వు త్వరగా వచ్చేయాలి, మమ్మీకి కాఫీ ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇటువైపు కావ్య, నేను ఎవరి వచ్చినా ఎక్కడికి వెళ్ళను, నేనంటే ఏంటి అన్నది నాకు తెలిస్తే చాలు అని అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.